హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu tailorని. మనం టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేసి వాళ్ళు 8వ రోజుకి వచ్చేసామండి. ఈరోజు టాపిక్ ఏంటంటే మన చంకల దగ్గర ముడతలు రాకుండా ఎలా అనేది ఒక వీడియో చేసామండి. దానిలో భాగంగా కొంతమంది అడిగిన డౌట్స్ని వాళ్ళు నేను చెప్తానండి. ఒక సిస్టర్ అడిగారు, చార్ట్ తయారు చేయమని చెప్పి అడిగారు. చార్ట్ తయారు చేద్దాం నేను చేశానండి, కానీ అది ఎలా అనేది నాకు కొంచెం గజిబిజిగా ఉంది చెప్పడానికి. మీకు ఇలా చేశాను, అన్ని సైజులకి పెట్టాను, కలర్లు వేరుగా వేశాను, కానీ చూడడానికి గజిబిజిగా ఉంది, కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది. మీకు ఉపయోగపడితే ఒకసారి చూడండి, దీన్ని వివరంగా నేను చెప్తాను. తర్వాత 42 సైజుకి చంక ఎంత వస్తుందని ఒక సిస్టర్ అడిగారు, దాని గురించి కూడా చెప్తానండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు నేను ఏం చేశానంటే 28 దగ్గర నుంచి 52 వరకు చెస్ట్ ఉన్న వాటికి చంక, షోల్డరు, నెక్ ఎలా పెట్టుకోవాలనేది చెప్పానండి. అంటే చెప్పాను అంటే ఇది ఎలా అంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక ఐడియా కోసం చెప్పాను, అంతేగాని కంప్లీట్గా ఇదే 100% కరెక్ట్ అని కాదండి. దీన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి నేను చెప్తున్నాను. అంతేగాని ఇప్పుడు ఇది రెడీమేడ్ జాకెట్ లాగా మనం ఎంత చెప్పాను కదా అని ఇంతే పెట్టి కట్ చేసేయాలంటే కుదరదండి. ఒక్కొక్కరికి ఒక్కోలా బాడీ షేప్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు 28 చెస్ట్ వచ్చిన వాళ్ళకి 14 షోల్డర్ నేను పెట్టాను, కానీ ఇది 80% వరకు అలా వస్తుంది, మిగతా 20%కి మారిపోవచ్చు. అందుకని ఇదే కరెక్ట్ అని అందరికీ ఎలా కుట్టకుండా కొంచెం చూసుకుంటూ కుట్టండి. మీకు ఒక ఐడియా కోసం చెప్పాను, ఇంతకు మించి ఎక్కువ వెళ్ళకూడదు, ఇంత మించి తగ్గకూడదు అని ఒక ఐడియా కోసం చెప్తున్నాం. అలాగే చూసుకోండి. ఇదే కరెక్ట్ అనేసి కుట్టేసి పాడైపోయి నేను బాధపడద్దండి. ఒక ఐడియా కోసం చెప్తాం కాబట్టి దీన్ని బట్టి ఆ జాకెట్ కూడా చూసుకుంటూ కొంచెం ఒక అంగుళం అటు ఇటుగా అవుతూ ఉంటే అలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టండి. ఓకే అండి. తర్వాత నేను మొన్న చెప్పిన దానిలో ఒకళ్ళు అడిగారు, 42 చెస్ట్ వచ్చిన దానికి చంక ఎంత పెట్టాలి అంటే 7.25 వస్తుంది కదా, అంత పెట్టుకుంటే ఎక్కువైపోద్ది కదా అని అడిగారండి. దానికోసం నేను ఒకటి చిన్న ట్రయల్ చూపిస్తున్నాను అండి. ఇప్పుడు 42 చెస్ట్ దానికి నేను 7 పెట్టాను చంక డౌను, షోల్డర్ 7 పెట్టాను, నెక్కి 3.5. ఇదిగోండి 7.25 వరకు కూడా పెట్టాను. 7.25 పెట్టొచ్చా అని అడిగారు, దానికోసం నేను పెట్టుకోవచ్చు అండి, దానిలో ఇబ్బంది ఏం లేదు, పెట్టుకోవచ్చు, ఏమి ఎక్కువ అవుతుంది. 42 చెస్ట్ వచ్చినప్పుడు షోల్డర్ కూడా ఇలా పెట్టాం, 7 పెట్టాం. ఇప్పుడు ఇది రౌండ్ మనకి ఎంత వస్తుంది అనేది లెక్క. అప్పుడు 42 వచ్చిందంటే దీనిలో సగం 21, ఆ 21 చంక రౌండ్ రావాలి, దాన్ని 3 భాగాలు చేసి పెట్టుకోవాలని చెప్పి నేను చెప్పాను. అంటే 21 3 భాగాలు చేసుకుంటే 3 ఏళ్ళు 21 కాబట్టి ఇలా 7 అని పెట్టమని చెప్పాను నేను. ఇప్పుడు అలాగే పెట్టాను నేను. ఇప్పుడు ఇక్కడ దీని నుంచి 7 పెట్టాను కదా, దీన్ని కొలవండి ఒకసారి చంకలుగా. ఇదిగోండి ఇక్కడ 10 వచ్చింది, అంటే 10 10 20 వస్తుంది. అంటే మనకు కావాల్సింది 21 ఈ సైజుకి, కానీ 20 వచ్చింది. అలా 7 పెట్టినా కానీ మనకి 20 వచ్చింది, ఎక్కువే అవ్వలేదు కదా చంక, పెట్టుకోవచ్చండి 7.
మీరు ఇంక 7.25 అన్నారు, 7.25 పెట్టినా ఏం కాదండి, కొంచెం కింద దిగితే ఎక్కువ వస్తుంది. ఇలా కొంచెం కింద దింపామనుకోండి, అప్పుడు 10.5 వచ్చింది. 10.5 అంటే 10.5, అటుపక్క 10.5, 21, చంక 21 అవుద్ది దీని సైజుకి. అలా పెట్టుకోవచ్చండి. అయితే ఇదే రకంగా వేస్తే డ్రాయింగ్ ఇలా వస్తుందండి. దీనిలోనే రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కోలా వేస్తారు కాబట్టి ఇది ఒక టైపు. ఇప్పుడు ఇది ఏమవుతుందంటే షోల్డర్ పెరుగుద్ది, దానివల్ల చంక కూడా ఇంత పెరిగినా మన చంక తక్కువే వచ్చింది. ఇంకో టైప్లో కొంతమంది ఏం చేస్తారంటే షోల్డర్ తగ్గించేసి చంక ఇంత పెట్టుకుంటారు. అప్పుడు ఏం చేయాలంటే ఇది కూడా చూపిస్తాను ఒకటి. ఇప్పుడు ఇది 42 సైజే, దీన్ని 6.5 పెట్టాం, ఇటు 6.5 పెట్టాం. కానీ ఇప్పుడు చంక మళ్ళీ సేమ్ అదే కొలత వస్తుంది. అదిగోండి, ఇది కూడా 10 వచ్చింది. మరి ఇందాక 7 పెట్టాం, ఇప్పుడు 6.5 పెట్టాం, అయినా కానీ ఎలాగే వచ్చింది అంటే ఇది తగ్గించాం ఇటు, అప్పుడు ఇటు వెడలు పెరిగి ఇటు పైకి వచ్చింది కాబట్టి సేమ్ అదే కొలత వచ్చింది. ఇప్పుడు ఇదే రకంగా ఇది దీనికి కొంతమంది ఏం చేస్తారంటే కటింగ్ చంక 6 పెడతారు, షోల్డర్ కూడా 6 పెడతారు, అలా కూడా పెట్టుకుంటారు కొంతమంది. అయినా కానీ కొలత అదే వస్తుంది. అదేంటంటే మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుందండి. కరెక్ట్గా చేయాలి అంటే ఇందా నేను చెప్పాను కదా 7 అన్నది కరెక్ట్ అండి. ఇలా 7 పెట్టుకున్నది మన కొలతల ప్రకారం రెడీమేడ్ టైప్లో కట్ చేసేటప్పుడు ఇది కరెక్ట్. కానీ కొంతమంది ఇలాగే ఇప్పుడు చంక ఎక్కువైపోతుంది అని భయపడి ఇలా తగ్గించుకుంటారు. ఇలా తగ్గించినప్పుడు ఆటోమేటిక్గా షోల్డర్ కూడా తగ్గిపోద్ది. ఇలా తగ్గడం వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే అందరికీ వస్తుందని చెప్పలేం కానీ కొంతమందికి ఇలా తగ్గడం వల్ల వచ్చేది ఏంటంటే, ఇప్పుడు ఇదే దానికి వచ్చేసి నేను ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. సపోజ్ 5.5 పెట్టారనుకోండి, ఈ సైజు కూడా వచ్చేసి ఇటు షోల్డర్ కూడా 5.5 పెడతారు. ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా తీసుకెళ్తారు. ఇప్పుడు చంక కొలిసిన మనకు కావాల్సిన కొలతే వస్తుంది 9.35 అంటే ఇంచుమించుగా 10 వచ్చేసింది కదండి. ఇది కూడా అంటే 10 అంటే 20 అనుకున్నాం కదా, 9.35 అంటే 19.5, కొంచెం ఇంకా జరుపుకుంటారు, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చంక సరిపోయింది అని మనం అనుకుంటాం, ఇక్కడ 10 వచ్చేసింది, చంక సరిపోయింది అనుకుంటాం. కానీ ఇలా కట్ చేసినప్పుడు ఏమవుద్దంటే ఇప్పుడు ఈ చెస్ట్ గీత ఊరికి మీకు ఒక ఐడియా కోసం ఇలా చెప్తున్నాను, పై వరకు ఇలా వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి 5 అంగుళాలు వచ్చింది. ఎంత ఎక్కువ తగ్గిస్తే ఇంత 5 అంగుళాలు వచ్చింది. మనం 6.5 పెడితే 4 వచ్చింది, అదే 7 పెడితే 3.5 వస్తుంది. ఇప్పుడు ఈ 3.5 కరెక్ట్ కొలత. అది ఎలా అంటే ఇప్పుడు మళ్ళీ చేతికి మనం డౌన్ తీస్తాం కదా, ఇప్పుడు చేయి షేప్ మనకి ఇప్పుడు ఈ పేపర్ మీద మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి చెయ్యి ఇలా తీసుకుంటాం కదా డౌన్, మనం చేతి కట్ చేసుకునేటప్పుడు సగం మడత మీద ఇలా కట్ చేసే డౌను ఇక్కడికి వస్తుంది కదా, ఈ డౌన్ లెక్క ఇదనమాట. ఇప్పుడు ఇక్కడ నేను 7 పెడితే కరెక్ట్గా ఎంత వచ్చింది మనకి 3.25 వస్తుంది. మనం ఎంత పెట్టుకుంటాం ఈ సైజుకి వచ్చేటప్పటికల్లా ఆ 3.25 పెట్టినప్పుడు చంక కరెక్ట్గా సెట్ అవుద్ది. అప్పుడు ఇక్కడ ముడతలు అవి రావు. అది ఇప్పుడు ఇంత తీసాం అనుకోండి 5 అంగుళాలు వచ్చేసింది ఇక్కడ నుంచి ఇక్కడ గ్యాప్. ఈ 5 అంగుళాలు మనం గుంట తింపాం కదా చేతికి, 3.5 దింపుతాం. అప్పుడు ఇది 5 వచ్చి అది 3.5 వస్తే ఆ రెండింటి సెట్ అవ్వక అప్పుడు ఇక్కడ లూజ్ వస్తుంది. లూజ్ రావడం కానీ లేకపోతే ముడత రావడం కానీ టైట్ అవ్వడం కానీ వస్తుంది. ఇప్పుడు ఈ సెట్టింగు ఈ చేతికి వచ్చే సెట్టింగ్ రెండు ఒకేలాగా వస్తేనే కరెక్ట్గా వస్తుంది. అందుకని అలా 7 పెట్టాలని నేను చెప్తున్నాను. అంటే మేము చేసే విధానంలో అలా చెప్తాం వంటి కొలతలకి. అలా కాకుండా ఇప్పుడు చాలామంది ఇలా కూడా చేస్తారండి. ఇప్పుడు ఇలా చేసినా అంతే వస్తుంది. అంటే 7 పెట్టాలి, 42 సైజుకి వచ్చే వాళ్ళు 7 పెట్టాలి అనగానే ఎక్కువైపోతుంది అని భయపడేవాళ్ళు అలా చేస్తారు. ఇప్పుడు చూసారు కదా, ఇది 7 పెట్టినా మనకి 20 వచ్చింది కొలత, ఇది 6.5 పెట్టినా 20 వచ్చింది కొలత, ఇది 5.5 పెట్టినా 20 వచ్చింది కొలత, అలా వస్తుంది. కానీ మనకు కావాల్సిన కొలత ప్రకారం పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇది కరెక్ట్, ఇలా 7 పెట్టుకోవడమే కరెక్ట్, ఇలా చేసుకోవాలండి. అందుకోసం నేను కొలతలు చెప్పాను. ఇలా చేసేటప్పుడు ఒక్కొక్కసారి అంటే ఇప్పుడు నేను ఇలా చెప్పేశాను 42 చెస్ట్ వచ్చిన వాళ్ళకి 7 పెట్టమని. అంటే ఇదేంటి, మన చెస్ట్ని బట్టి 3 భాగాలు చేసుకుంటాం చంకని, ఈ షోల్డర్ కూడా 3 భాగాలు చేసుకుంటాం అనే కొలత విధానంలో నేను చెప్పాను. 42 వచ్చింది ఇది. ఈ 42ని సగం మనం ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఇలా పెట్టుకుంటాం కదా, అంటే బ్యాక్ పార్ట్ వరకు, దాన్ని 21 వస్తుంది. ఈ 21ని 3 భాగాలు చేసుకుంటాం, ఆ లెక్కలో 7 వస్తుంది కాబట్టి అలా అని చెప్పాను. ఇదేంటంటే ఒక రెడీమేడ్ టైప్లో అందరికీ చెప్పే కొలతల విధానంలో అర్థమయ్యేలాగా చెప్పే విధానంలో ఇలా చెప్తారు. ఇప్పుడు ఇదే 42 చెస్ట్ వచ్చిన వాళ్ళకి మామూలుగా ఒంటి కొలత తీసుకున్నప్పుడు ఈ షోల్డర్ 21 రాకపోవచ్చు. అలా రాకపోవచ్చినప్పుడు మనం 7 పెట్టేసామనుకోండి, అంటే 3 ఏళ్ళు 21 వస్తుంది కదా, అదే రకంగా 21 వచ్చేసింది పెట్టేసామనుకోండి, షోల్డర్ ఎక్కువ అవుద్ది. షోల్డర్ ఎక్కువ అయిపోయినప్పుడు కొంచెం భుజాలు జారచ్చు, లూజ్ కూడా రావచ్చు. అందుకని ఆ పర్సన్ బట్టి కొలత తీసుకున్నప్పుడు వాళ్ళకి ఒకవేళ 18 వచ్చిందనుకోండి, ఇక్కడికే పెడతాం, 6.5 పెడతాం. ఈ 6.5 పెట్టినప్పుడు వాళ్ళ చంక కూడా ఇంచుమించు అది కూడా ఇట్లా రెడీమేడ్ కొలతలో చెప్పాలంటే షోల్డర్ ఎంత వచ్చిందో చంక కూడా అంతే వస్తుంది ఎవరికైనా. అది కూడా చాలా వరకు 99% అలాగే వస్తుంది, ఎక్కడో ఒక్కొక్కళ్ళు తప్పుతూ ఉంటాయి. అలాగే చూసుకుని చంక కూడా అప్పుడు చంకను బట్టి పెట్టుకోవాలి. మళ్ళీ ఒకవేళ 6.5 వస్తే 6.5 అంటే 19.5 వచ్చింది అనుకోండి రౌండ్, దాన్ని మూడో భాగం 6.5 అలా పెట్టుకుని కట్ చేసుకోవాలి. అదేంటంటే మీకు నేను ఫస్ట్ ఇలా అని చెప్పాను కదా కొలతలు, ఈ కొలతల ప్రకారం మీరు నేర్చేసుకున్న తర్వాత కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఎవరికి తగ్గట్టు అలా కుట్టేటప్పుడు మీరు కొలతలు తీసుకుని కుట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఫస్ట్ మీకు తెలియదు కాబట్టి నేను ఇలా చెప్పాను, ఇలా ఇలా ఉంటుంది సైజ్ అని. ఓకే అండి, ఇదే విధంగా ఇప్పుడు నేను చార్ట్ తయారు చేసుకోవడానికి అంటే చెప్పాను, ఈ కొలత చెప్తున్నాను, దీన్ని బట్టి మీరు ఒక ఐడియా కోసం చెప్పాను, ఎందుకు చెప్పాను కదా అలాగనమాట. ఇప్పుడు 28 చెస్ట్ ఉన్న వాళ్ళకి 14 నుంచి 13 నుంచి 14 వరకు ఉండొచ్చు షోల్డర్. దీనికి వచ్చేసి 4.25 నుంచి 4.5 వరకు చంక దింపుకోవచ్చు. ఇంకా షోల్డర్ కూడా సేమ్ అంతే. అంటే నేను చెప్పేది మడత, మనం డ్రాయింగ్ వేసేటప్పుడు వేసిన మడత మీద చెప్తున్నాను. 30 చెస్ట్ ఉన్న వాళ్ళకి 15 వస్తుంది చంక రౌండ్, షోల్డర్ కూడా అంతే వస్తుంది. దీనికి 5 పెట్టుకుంటాం, చంక కిందకైనా 5, షోల్డర్ అయినా 5. షోల్డర్ పెడితే నెక్కుకి 2.5 పెడతాం. 32 ఉన్న వాళ్ళకి 16, 5.25, 5.25, 2.5, ఇలా ప్రతిదీ ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఇదే విధంగా నేను ఇక్కడ వేసాను డ్రాయింగ్.
ఇప్పుడు ఇక్కడ ఈ బ్లాక్ కలర్లో వేసిందేమో కలర్లో 28 చెస్ట్ దానికి వేసాను. 4.25 నుంచి 4.5 దాకా అన్నాను కదా, నేను ఒక ఐడియా కోసం 4.25 వేసాను. చంక 4.5 పెట్టాను. ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇటు చెస్ట్ వచ్చేసి 28కి ఇలా వస్తుందని పెట్టానండి ఇది. తర్వాత పింక్ కలర్ వచ్చేసి ఇలా లైన్ చూసుకుంటే ఇక్కడ నుంచి తెలుస్తుంది. 4.5 పెట్టాను, ఇక్కడ 4.35 పెట్టాను. అంటే ఒక పావు ఇంచు అటు ఇటుగా చెప్పాను కదండి, అలా పెట్టుకోవచ్చు. తర్వాత 32కి వచ్చేసి ఈ బ్లూ కలర్లో వేసాను. ఇక్కడికి వచ్చేసి 4.35 పెట్టాను, ఇక్కడ 5 పెట్టాను. తర్వాత ఈ ఆరెంజ్ కలర్ వచ్చేసి 34, 5.25 పెట్టాను. ఇక్కడ షోల్డర్కి 5 పెట్టాను. అంటే ఇక్కడ దానిలో సగం పెట్టుకోవడం నెక్కుకి, ఇంకా నెక్కి కూడా పెడితే ఇక్కడ ఇంకా గజిబిజిగా ఉంటుందని ఏం లేదండి. ఇలా ఒక్కొక్క సైజుకి ఇలా లాస్ట్కి 7.25 వరకు వచ్చిందండి. అంటే 50 వచ్చేటప్పటికల్లా 7.25. కరెక్ట్గా చెప్పాలంటే దీన్ని 7.5 కూడా పెట్టుకోవచ్చు, కానీ కొంచెం కొంచెం తగ్గించుకుంటే అలా చెప్పానండి. ఒక పావు ఇంచు అటు ఇటుగా ఉంటుంది కాబట్టి అలా పెట్టి చెప్పామండి. ఇవి కొలతలు. ఓకే అండి, దీన్ని బట్టి మళ్ళీ చేయి కట్ చేసుకోవడం నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.